Audio Jungle. Audio Jungle.
Hi friends, నేను మీ Triveni. Welcome back to Triveni's kitchen. Triveni's కిచెన్లో ఇవాళ వీడియోలో చాలా సింపుల్గా పక్కా కొలతలతో రొయ్యల నిల్వ పచ్చడిని ఎలా పెట్టుకోవాలో చూపించబోతున్నానండి. చాలా సింపుల్గా తక్కువ టైంలోనే పక్కా కొలతలతో ఈ రొయ్య నిల్వ పచ్చడిని పెట్టేయచ్చు. అలాగే సేమ్ ప్రాసెస్లో చికెన్ ఆవకాయ కూడా ఎలా పట్టాలో మన ఛానల్లో వీడియోను షేర్ చేశానంటే, ఒకవేళ మీరు ఎవరైనా చూడాలి అనుకుంటే లింకు కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాం.
చేయండి.
ఫస్ట్ ఒక ప్యాన్ పెట్టుకుని ప్యాన్లోకి ఒక కేజీ వరకు పచ్చి రొయ్యల్ని వేసుకోవాలి. ఇక్కడ టూ కేజీస్ రొయ్యల్ని తీసుకున్నానండి. వీటిని పొట్టువలు చేసి క్లీన్ చేశాక వన్ కేజీ వరకు వచ్చింది. వీటిని ముందుగా లెమన్ అండ్ సాల్ట్తో ఒక టూ టైమ్స్ వరకు వాష్ చేసుకోవాలి, నీచు వాసన రాకుండా ఉంటుంది. ఆ తర్వాత ఒక అర టీ స్పూన్ దాకా సాల్ట్, ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసి పసుపుని అలాగే సాల్ట్ని కూడా రొయ్యలకి పట్టించాలి. ఒక వన్ ఆర్ టూ మినిట్స్ పాటు మిక్స్ చేసుకున్న తర్వాత ఈ ప్యాన్ని స్టవ్ మీద పెట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేసి ఒక టూ టు త్రీ మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. మూడు నిమిషాలకి రొయ్యలోని వాటర్ రిలీజ్ అవుతూ ఉంటుందండి. చూడండి, ఇలా బాగా వాటర్ రిలీజ్ అవుతూ ఉంటుంది. ఈ స్టేజ్లో ఒకసారి మిక్స్ చేసుకుని ఈసారి మూత పెట్టకుండా ఒక టెన్ మినిట్స్ పాటు కుక్ చేస్తే ఇందులోని వాటర్ అంతా కూడా ఎగిరిపోతుంది అనమాట. చూడండి, రొయ్యలోని వాటర్ అంతా కూడా చక్కగా ఎగిరిపోయింది కదా. ఈ ప్యాన్ని పక్కన ఉంచుకొని నెక్స్ట్ మరోవైపు కడాయి పెట్టుకుని కడాయిలోకి పావు లీటర్ వరకు ఆయిల్ తీసుకోవాలి. నేను ఇక్కడ వేరుశెనగ ఆయిల్ వాడుతున్నానండి. మీకు కావాలి అనుకుంటే పప్పు నూనె కూడా వాడుకోవచ్చు. ఈ ఆయిల్ని ఓవర్ హీట్ చేయకుండా మీడియం హీట్ చేశాక ఇందులోకి మనం ఉడికించుకున్న రొయ్యల్ని వేసేసి ఫ్లేమ్ను లో టు సిమ్లో పెట్టుకుని మాత్రమే రొయ్యలన్నీ కూడా క్రిస్పీగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలంటే టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పాటు పడుతుంది ఇవి వేగడానికి.
ఇంకా
సో ఇవి వేగేంత వరకు కూడా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి మాత్రమే ఫ్రై చేసుకోవాలి, హైలో పెట్టకూడదు. ఇవి వేగుతూ ఉంటే మరోవైపు మసాలా ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక కడాయి పెట్టుకొని కడాయిలోకి రెండించెల దాకా దాల్చిన చెక్క, ఒక ఐదారు లవంగాలు, మూడు యాలకులు వేసి వీటిని లైట్గా రోస్ట్ చేసుకోవాలి.
ఇటు
ఇవి కాస్త వేగాక ఇందులోనే రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు, ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర వేసి మరి కాస్త రోస్ట్ చేసుకోవాలి. ఇక్కడ మసాలాలు ఏవి కూడా మాడకుండా చక్కగా లైట్గా రోస్ట్ చేసుకోవాలండి. మరీ ఎక్కువగా రోస్ట్ చేసినా మసాలా టేస్ట్ మారిపోయి పచ్చడి టేస్ట్ మారిపోతుంది. సో లైట్గా రోస్ట్ చేసుకున్న తర్వాత వీటిని పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సర్ జార్లోకి తీసుకుని మెత్తని ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. నేను ఇక్కడ చూడండి, మెత్తని ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన ఉంచుకోవాలి. నెక్స్ట్ మరోవైపు మనం ఫ్రై చేసి పెట్టుకున్న రొయ్యలు కూడా చక్కగా వేగుంటాయి, వాటిని కూడా చూద్దాం. నాకు ఇక్కడ ఈ రొయ్యలు వేగడానికి కనీసం ఫిఫ్టీన్ మినిట్స్ పాటు పట్టిందండి. రొయ్య వేగిందో లేదో తెలుసుకోవడం కోసం జస్ట్ ఒక రొయ్యని నొక్కి చూసి సాఫ్ట్గా ఉండకూడదు, గట్టిగా తగులుతుంది, అంటే పైన అండ్ లోపల కూడా క్రిస్పీగా అవుతుందండి. సో అప్పటి వరకు వేగిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన ఉంచుకోవాలి. చాలామంది రొయ్యలు ఉండగానే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తూ ఉంటారు. సో అలా అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ సరిగా వేగదు. సో నేను అందుకే రొయ్యలు తీసేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. ఇక్కడ త్రీ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఫ్రెష్గా రుబ్బుకున్నది మాత్రమే. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ రుబ్బుకునేటప్పుడు వాటర్ లేకుండా రుబ్బుకోవాలండి. సో జింజర్ గార్లిక్ పేస్ట్ వేసాక ఒక ఫైవ్ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. పేస్ట్ అంతా బాగా వేగిపోయిన తర్వాత ఆయిల్లోని నొరగలన్నీ తగ్గిపోతాయండి. సో అప్పటి వరకు వేయించుకొని నెక్స్ట్ మన ఫ్రై చేసి పెట్టుకున్న రొయ్యల్ని కూడా వేసేసి మిక్స్ చేసుకోవాలి. మిక్స్ అయ్యేంత వరకు మిక్స్ చేసుకొని తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ కడాయిని పక్కకు తీసేసుకోవాలి. నెక్స్ట్ పచ్చడి వేడిగా ఉండగానే ఉప్పు, కారం అండ్ మసాలా వేసేసుకోవాలి. ఫస్ట్ నేను ఇక్కడ ఒక పావు కప్పు వరకు సాల్ట్ వేసుకున్నానండి. ఈ సాల్ట్ వెయిట్లో వచ్చేసి హండ్రెడ్ గ్రామ్స్ అనమాట. నెక్స్ట్ మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా కూడా వేసేసుకోవాలి. ఇందులోకి ఒక పావు కప్పు వరకు కారం వేసుకోవాలి. నేను ఇక్కడ పచ్చి కారం పచ్చడి కారాన్ని వాడుతున్నాను. pickles కి ఎప్పుడు కూడా పచ్చి కారాన్ని వాడితే పచ్చడి రుచిగా ఉంటుందండి. ఇప్పుడు అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, నేను ఇక్కడ ఆయిల్ అనేది పచ్చడికి సరిపడగానే తీసుకున్నాను. ఒకవేళ మీకు ఇంకా కావాలి అనుకుంటే మరి కాస్త ఆయిల్ని వేడి చేసుకుని కాస్త చల్లారనిచ్చి ఇందులో యాడ్ చేసుకోవచ్చు. బాగా మిక్స్ చేసిన తర్వాత మూత పెట్టేసి పూర్తిగా చల్లారనివ్వాలి. పచ్చడి అంతా పూర్తిగా చల్లారిన తర్వాత ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ ఎంఎల్ వరకు నిమ్మరసాన్ని వేసుకోవాలి. పెద్ద సైజు నాలుగు కాయల నిమ్మరసం అండి ఇది, గింజలు లేకుండా వేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఆయిల్ ఇంకా కావాలి అంటే వేసుకోవచ్చు, లేదంటే ఇలాగే స్టోర్ చేసుకోవచ్చు. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టకుండా బయట పెట్టినా సరే టూ మంత్స్ పైన స్టోర్ ఉంటుందండి. అలాగే ఫ్రిడ్జ్లో పెడితే సిక్స్ మంత్స్ వరకు స్టోర్ ఉంటుంది. ఎక్కువగా రొయ్యలు ఇష్టపడేవారు అన్ సీజన్లో కూడా ఈ రొయ్య పచ్చడిని ఎంజాయ్ చేయొచ్చు. సో మరి చూసారు కదా, నచ్చిందా వీడియో? నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.